Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే చాలా చిన్న వీడియో అనమాట. ఇది ఇదైతే rakhi పండుగ రోజుది అనమాట ఈ వీడియో. మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఇల్లు అదంతా నీట్గా తుడిచేసి మాపింగ్ అది చేసుకున్నాను. చేసేసిన తర్వాత పూజ అది చేసుకొని స్వీట్స్ అయితే కోవా అయితే తీసుకొచ్చారు. ఇంకా స్వీట్ని అయితే ప్రసాదంగా అయితే పెట్టేశాను. ఇంకా కిందన దేవుని మూల ఈ విధంగా కింద అలానే బయట అయితే చక్కగా బియ్యం పిండితో ముగ్గులు అవి వేసి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అలానే బయట తులసమ్మ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా ఈ విధంగా స్లేట్ లాంటిది ఉంది కదా ప్లేవుడ్ది, దీనిపై నీట్గా తుడిచేసి బియ్యం పిండితో ఇక్కడ కూడా మంచిగా ముగ్గు అయితే వేసుకొని తులసమ్మ దగ్గర కూడా మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇవైతే మంచిగా చిగురు వస్తున్నాయి, మీకు అదే చూపిస్తున్నాను తులసమ్మ. ఇంకా ఈ విధంగా దీపం పెట్టి ఇక్కడ కూడా కోవానైతే స్వీట్గా పెట్టేశాను. ముగ్గు అయితే చూసారు కదా, నీట్గా కనిపిస్తుంది. ఇంకా మా సైడ్ అయితే rakhi పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే మంచిగా చేస్తారనమాట. జంజం అది వేసుకుంటారు పెళ్ళైన మగవాళ్ళు. ఇంకా అందుకని పూజ అది చేసి ఇంట్లో ఏదో ఒక sweet రెసిపీ చేసి దేవుడి దగ్గర పెట్టి మగవాళ్ళు అయితే జంజం అది అయితే మార్చుకుంటారనమాట. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం అందరూ మధ్యాహ్నమే rakhi పౌర్ణమి అయితే చేసుకున్నారు కదా నీట్గాని. మధ్యాహ్నం మార్నింగ్ సెక్షన్ చేయకూడదు అన్నారని చెప్పి ఇంకా ఒంటి గంటన్నర తర్వాత అయితే మాకు మేము ఉండే బిల్డింగ్లోనే పైన ఉంటారనమాట వీళ్ళు. ఆ అమ్మాయి అయితే మా బాబుకి అయితే కట్టింది ఈ విధంగా rakhi అయితే. ఇంకా తీసుకెళ్ళాను అనమాట రెడీ చేసి. మాకైతే ఇంట్లో డాగ్ ఉంది కనుక వాళ్ళు రారు, ఇంకా అందుకని చెప్పి నేనే మా బాబుని నీట్గా రెడీ చేసి అయితే తీసుకొని వెళ్ళాను. ఇంకా rakhi అయితే కడుతుంది ఆ పాప. మా బాబుది అయితే ఇదే ఫస్ట్ rakhi అనమాట పుట్టిన తర్వాత. ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ టూ ఇయర్స్లో ఇదే ఫస్ట్ rakhi మా బాబుది అయితే. ఈ పాపే ఫస్ట్ కట్టడం. ఇంకా వాళ్ళ బా ఇంకో బాబు ఉన్నాడు కదా, ఆ బాబు అయితే వాళ్ళ తమ్ముడు. ఆ బాబుకి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా కట్టమని rakhi అయితే కొని చెప్పారంట కట్టమని. ఇంక ఈ పాప అయితే ఈ మా బాబుకి కూడా కొనేసింది రాఖీలు. త్రీ అయితే కట్టిందనమాట. ఒక అమ్మాయి త్రీ త్రీ కట్టింది ఇద్దరికి. ఇంక ఈ విధంగా కట్టేసి ఇంకా హారతిలా దీపం అది తిప్పి బొట్టు అవి పెట్టి ఇంకా స్వీట్స్ అవి ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే అక్షంతలు అవి వేసేటప్పుడు కాలుకి దండం కూడా పెట్టించాను మా బాబుతో. ఆ వీడియో అయితే ఇంకా నేనే పెట్టించడం కనుక తీయలేదనమాట, ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇంకా మాకు ఆ బా పాప ఇలా కడుతుందని అయితే అనుకోలేదు, ఇంకా అందుకని చెప్పి గిఫ్ట్ అవి అయితే తీసుకోలేదనమాట. ఇంకా డబ్బులు అయితే ఇచ్చేసాను. ఇచ్చేయమంటే మా బాబే ఇచ్చేసాడు. ఇంకా మా బాబుకి ఇది ఫస్ట్ టైం కనుక ఇంకా ఆడికి ఏం తెలీదు, కానీ సరదా అయిపోతున్నాడు చేతికి తాళ్ళు అవి చూసి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాడు అనమాట rakhi. ఇంక ఈ విధంగా మా rakshabandhan అయితే జరిగింది చాలా సింపుల్గా. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video.